Welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. మనతో పాటు కిషన్ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో క్లీనింగ్ మిషన్స్ అయితే వాష్రూమ్స్ క్లీనింగ్ మిషన్స్ అయితే పంపిణీ చేశారు. మరి దాని గురించి అడిగి తెలుస్తున్నాం. సార్ నమస్తే.
చెప్పండి.
సార్, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అండ్ దాని గురించి ఈరోజు మిషన్స్ కూడా మీరు చెప్పినట్లుగానే అప్పచెప్పారు, దాని గురించి.
మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల బడ్జెట్ కూడా, ప్రభుత్వకు సంబంధించిన ఎడ్యుకేషన్ బడ్జెట్ కూడా తగ్గింది. ప్రభుత్వ పాఠశాలలో ఈ యొక్క శానిటేషన్, ముఖ్యంగా టాయిలెట్స్ సంబంధించినటువంటి శానిటేషన్ చేసేటువంటి సిబ్బంది లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు టీచర్స్ కానీ విద్యార్థులు కానీ. అనేక స్కూళ్ళల్లో కూడా మరి స్ట్రెంత్ పెరిగినప్పటికీ ఎంత స్ట్రెంత్ పెరిగితే అంత టాయిలెట్స్ పాడైపోతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఏ రకమైనటువంటి బడ్జెట్ ప్రభుత్వం తరఫున టాయిలెట్స్ క్లీనింగ్ కోసము స్కూళ్ళకు లేదు. దీని కారణంగా అమ్మాయిలు కానీ స్టూడెంట్స్ కానీ మరి టాయిలెట్ వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. దీని కారణంగా టాయిలెట్స్ క్లీన్ లేని కారణంగా స్టూడెంట్స్ అమ్మాయిలు రావడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికోసం గతంలో కూడా నేను ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది, ప్రతి స్కూల్లో కూడా ఈ యొక్క టాయిలెట్స్ క్లీనింగ్ కోసం ఒక వ్యక్తిని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పాను. అది ఇంతవరకు జరగడం లేదు. ఈ నేపథ్యంలోనే మా సికింద్రాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు, అన్ని ప్రభుత్వ హాస్టల్స్కు టాయిలెట్స్ క్లీనింగ్కి సంబంధించినటువంటి ఒక అటామిక్ మిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మిషన్ ద్వారా హెవీ వాటర్ ప్రెషర్ ద్వారా టాయిలెట్స్ క్లీనింగ్ చేసుకోవడానికి అందరికీ ఈజీగా ఉంటుంది. ఆ దిశలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ పాఠశాలన్నింటి కూడా ఇస్తూ వచ్చాను. గత సంవత్సరం కూడా ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా మేము ఇస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వంలో పేద ప్రజలు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు సార్. అయితే ప్రత్యేకించి నెక్స్ట్ మంత్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రానున్నాయి. మరి ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ విధంగా సన్నాహాలు చేయబోతున్నారు?
ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటిది, ఇందులో కేంద్రానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఎన్నికలకు సంబంధించిన సన్నాహాలు ఉండవు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి అన్ని రకాలుగా ముందుండి ఎన్నికలు ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఈరోజు ప్రజెంట్ అయితే మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న బోరబండ ప్రాంతంలో అయితే ఉన్నాము. ఈ చుట్టుపక్కల ఉన్న పాఠశాలలకు అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అటు వాష్రూమ్స్ క్లీనింగ్ పర్పస్ కోసం అయితే మిషన్స్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దీని గురించి ఇక్కడ మాట్లాడడానికి మనకి స్కూల్ యాజమాన్యులు కూడా ఉన్నారు. మరి వారి అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, మీ పేరు?
నా పేరు గీత అండి. P M Shri government high school Borabanda హెడ్మిసెస్ని. So ఇది చాలా మంచి కార్యక్రమం సార్ చేస్తున్నటువంటిది. యాక్చువల్గా మా పాఠశాల ఏషియాలోనే హైయెస్ట్ అంటే బిగ్గెస్ట్ స్లమ్ స్లమ్ అనమాట ధారావి తర్వాత ఈ బోరబండ అనేది. సో ఈ పాఠశాలలో అంటే సమస్యలు ఉన్నాయి, సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతున్నాయి, కానీ కొంతవరకు మరి ఇంకా కూడా కావాల్సింది ఉంది. ఎందుకంటే ఈ పాఠశాలలో హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న పాఠశాల మరి హైదరాబాద్ జిల్లాలోనే కాదు కాకుండా గవర్నమెంట్ స్కూల్లో ఇంత స్ట్రెంత్ ఉండడం అనేది చాలా అరుదు. పన్నెండు
ఇంతమంది క్రౌడ్ ఉన్నారు, అటు గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు, అందరూ వీళ్ళందరికీ కూడా ఇంకొన్ని సదుపాయాలు కూడా అవసరం అవుతూ ఉంటాయి. మరి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం మీరు కోరుకుంటున్నారు?
అవును. అయితే ఈ ప్రాంగణం లోపల ఒక ప్రైమరీ నడుస్తుంది, ఒక జూనియర్ కాలేజ్ నడుస్తుంది, మళ్ళీ తర్వాత ఇంత హ్యూజ్ స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్ కూడా నడుస్తుంది. సో ఈ అంటే ఇంకా కూడా మరి జూనియర్ కాలేజ్ని రీలొకేట్ చేస్తే ఒకటే గొడుగు కింద పనిచేస్తే ఇది కరెక్ట్గా పిల్లల్ని కంట్రోల్ చేసేసి మేము అయినప్పటికీ కూడా మా వంతు కృషి చాలా చేస్తున్నాము. మంచి రిజల్ట్స్ వస్తాయి ఈ స్కూల్కి. పిల్లలందరూ కూడా మంచి ట్రిపుల్ ఐటీలో, తర్వాత అంటే ఎన్ఐటి వరంగల్లో, తర్వాత డాక్టర్స్గా కూడా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన చరిత్ర ఉంది. సో ఎంత స్లమ్లో ఎంత ఇండిసిప్లిన్ ఉన్నా కూడా చదివే పిల్లలు కూడా బాగా ఉన్నారు. అంటే ఇది ఒక ఒక మినీ ఇండియా, ఎందుకంటే అంత మైగ్రేటెడ్ చిల్డ్రన్ ఉంటారనమాట. అంత నార్త్ నుంచి సౌత్ నుంచి రకరకాల కల్చర్స్ నుంచి ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. సో ఈ ఈ పాఠశాల మీద ప్రత్యేకమైన దృష్టి పెడితే మాత్రం ఇంకా మంచి గవర్నమెంట్కి మంచి తీసుకురావచ్చు.
జనరల్గా గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఒక అపోహ ఉండిపోతుంది అందరికీ, పిల్లలు ఇండిసిప్లైన్గా ఉంటారు, వాళ్ళకి చదువు సరిగ్గా నేర్చుకోరు, వల్గర్గా అయిపోతారు అనేది చాలా మందికి ఒక బీజం పడిపోయింది.
అవును,
మరి ఇక్కడ చూస్తుంటే మా పిల్లలు కూడా మేము ఇంకా ఇక్కడ నుంచి ఇంకా గ్రూప్స్ కూడా పెంచితే బాగుంటుంది అని వాళ్ళ ఒపీనియన్ కూడా షేర్ చేసుకున్నారు. మరి ఈ స్కూల్లో పిల్లలు మెరిట్ రేషియో ఏ విధంగా ఉంది?
బ్రహ్మాండమైన రిజల్ట్ అండి మా దగ్గర. గత సంవత్సరం రెండు వందల అరవై నాలుగు మంది ఎస్ఎస్సికి అపియర్ అయితే రెండు వందల దానికి టూ హండ్రెడ్ పాస్ అయ్యారు. సెవెంటీ సిక్స్ పర్సంటేజ్ రావడం చాలా గ్రేట్. ఈవెన్ దో సమస్యలు ఉన్నప్పటికి కూడా, కొంత సబ్జెక్ట్ షార్టేజ్ ఉన్నప్పటికి కూడా మా టీచర్స్ అందరు కూడా కష్టపడుతున్నారు. అయితే కూడా ఇంకా టీచింగ్ స్టాఫ్ని ఇంకా పెంచి, అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉంది, అది ఇంకొక సంవత్సరం పట్టొచ్చేమో. ఆ తర్వాత ఇది రెగ్యులర్ స్కూల్ అయిపోతే ఇంకా బ్రహ్మాండంగా రిజల్ట్స్ తీసుకురాగలుగుతాం మేము. ఆ తర్వాత ఈ లోకల్ ఉన్న సమస్యలని, ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు ఇక్కడ. సో టోటల్ బోరబండలో అలా ఉంది. తర్వాత ఈ క్రౌడ్ని తట్టుకునే ఉన్నంత టాయిలెట్స్ సఫిషియెంట్గా లేవు. అయితే ఆ టాయిలెట్స్ అన్నీ అయిపోయి తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ బాగా అయితే టాయిలెట్ సమస్య తీరిపోతుంది. తర్వాత కంపౌండ్ వాళ్ళు కూడా కావాలి. సో పిల్లలు ఎఫ్ఆర్ఎస్ తర్వాత, ఇంతకుముందు పరిస్థితి వేరే, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత మాత్రం స్ట్రిక్ట్గా పిల్లలు ఒక్కసారి ఎఫ్ఆర్ఎస్ అయిందంటే పిల్లల్ని బయటకు వెళ్ళడానికి వీలు లేకుండా మేము చేస్తున్నాము. సో అలాంటిది మా అంటే అందరం అంటే ఇప్పుడున్న స్టాఫ్ అని కాకుండా పిల్లలని కాకుండా అందరూ ఒకటే టాయిలెట్స్ మేము యూజ్ చేస్తున్నాము. పిల్లలకు, ఆడపిల్లలకు ముఖ్యంగా స్పెషల్గా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ సౌకర్యాలు పెంచినట్టయితే ఇంకా బ్రహ్మాండంగా స్కూళ్ళు అసలు రాష్ట్రంలోనే ఒక మంచి క్రెడిట్ తీసుకొస్తుంది అనేసి ఆశిస్తున్నాను. Thank you.
చూసుకున్నట్లయితే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలని ప్రవేశపెడుతూ వస్తున్నాయో ప్రతి పథకం కింద కూడా లబ్ధి పొందే వాళ్ళు ఎక్కువ మంది అని చెప్పాలి. అటు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందాలి అనే నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో కలిసి కృషి చేస్తున్నాయని చెప్పాలి. అయితే మనం చూసుకున్నట్లయితే ప్రైమరీ, సెకండరీ అలాగే హై స్కూల్స్ ఉన్న పిల్లలు అయితే ఇక్కడ చదువుతున్నారు. అదేవిధంగా జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడే ఉంది. ఈ బోరబండ ప్రాంతంలోనే అతిపెద్ద గవర్నమెంట్ స్కూల్ అయిన ఈ ఈ స్కూల్ అయితే ఇక్కడికి ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిల్లలు కూడా ప్రైమరీ, సెకండరీ అలాగే జూనియర్ కాలేజ్ ఇలా వందలాది మంది పిల్లలు ఇక్కడ ఉంటున్నారు. అటు లేడీస్ కావచ్చు, అటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారని చెప్పాలి. సాధారణంగా గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ అంటేనే ఒక అపోహ ఉంటుంది, పిల్లలు సరిగ్గా పెరగరు, వేరే వాతావరణంలో పెరుగుతారు, అలాగే చదువు కూడా సరిగ్గా అబ్బదు అనే నేపథ్యంలో అయితే ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఉంటుంది. మరి ఆ అపోహని క్లియర్ చేస్తూ కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అనేది ప్రైవేట్ స్కూల్కి ఏమాత్రం తీసిపోకుండా అయితే వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా అందజేస్తున్నారు. కాకపోతే ఇంకొంచెం సదుపాయాలు కనుక పెంచినట్లయితే పిల్లలకి ఇంకా మేము మెరుగైన విద్యను కూడా అందించే అవకాశం ఉంది. అలాగే ఒకసారి ఎఫ్ఆర్ఎస్ అయిన పిల్లలు బయటకు వెళ్లకుండా కూడా మేము చూసుకుంటున్నాము, ఎందుకంటే ఆ స్థాయిలో విద్యను కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. పిల్లలు చూసుకున్నట్లయితే సాధారణంగా గవర్నమెంట్ స్కూల్స్లో చాలా తక్కువ మంది కనిపిస్తుంటారు, కానీ ఇక్కడ ఫుల్ క్రౌడ్ అయితే మనకి క్లాస్ రూమ్స్ అయితే ఫుల్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పిల్లలు కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇంటర్ సెకండ్ ఇయర్ వరకే ఉంది కాలేజ్. ఇదే విధంగా ఇక్కడ డిగ్రీ క్యాంపస్ కూడా పెట్టినట్లయితే మేము ఒకటే తరహాలో అంటే ఒకటే ప్లేస్లో మొత్తం మా స్టడీని అంతా కంప్లీట్ చేసుకుంటామని కూడా పిల్లలు చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న పనులకి అటు ఒక పక్క హర్షం వ్యక్తం చేస్తూనే ఇంకొంచెం సదుపాయాలు కనుక గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి అందజేసినట్లయితే ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్ అనేది బాగుంటుంది అని అటు గవర్నమెంట్ స్కూల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్తున్నారు. అటు అధ్యాపకులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా పిల్లల భవిష్యత్తే ముఖ్యంగా ముందడుగు వేస్తున్నామని చెప్తున్నారు. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో రాణి, Politikos, Borabanda.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.